హాయ్ అందరికీ, నేను చెప్పే వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. ఆల్రెడీ thumbnailలో చూసారు. ఇది నాకైతే కొంచెం ఏదోలా అనిపించింది. monetization అయితే అయిపోయింది, కానీ views పోవడం ఏంటి అని చెప్పి అందరూ అనుకోవచ్చు కదా. నేనైతే క్లారిటీగా చెప్తాను views ఎలా పోయాయి ఏంటి అంటే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే నాకు మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒక్క నైట్లోనే మొత్తం నాకు సబ్స్క్రైబర్స్ అనేవి మారిపోయారు. నెక్స్ట్ ఏంటంటే views అనేవి పెరిగిపోయాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పా కదా. ఆ హ్యాపీనెస్ అనేది నాకు ఎన్నో రోజులు లేదు, ఎందుకంటే views అనేవి నాకు సడన్గా తగ్గిపోవడం స్టార్ట్ అయ్యాయి అనమాట. మీకు ఆల్రెడీ YouTube రూల్ ప్రకారం ఏంటంటే షార్ట్స్కి మనకి 90 డేస్లో 10 మిలియన్స్ views రావాలి, అప్పుడే మనకి monetization అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే మనది monetization అనేది మనకి మనీ వచ్చేలా జరగాలి అంటే 10 మిలియన్స్ views కావాలి షార్ట్స్కి. అదే ఫుల్ వీడియోస్ అయితే 4000 అవర్స్ కావాలి. నాకేంటంటే ఇప్పుడు మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను నేను, 500 సబ్స్క్రైబర్స్ ఉండి ఒక 3 మిలియన్స్ views అయితే కనుక షార్ట్స్లో వస్తే monetization అనేది జరిగిపోతుంది. లేదంటే 3000 అవర్స్ అనేవి వచ్చిన monetization జరుగుతుంది. నాకేంటంటే 500 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. నెక్స్ట్ ఏంటంటే 3 మిలియన్స్ views అనేవి దాటాయి కాబట్టి monetization కి అప్లై చేసుకోండి అని చెప్పేసి YouTube నుంచి మెయిల్ వచ్చిందని లాస్ట్ వీడియోలో చెప్పాను. సో monetization కి అప్లై చేసుకున్నాను. నాకు monetization వితిన్ 1 డే లోపే అయిపోయింది. అంతా ఓకే అనిపించింది. సరే, నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఇంకా మంచి వీడియోస్ తీద్దాము, ఇంకా పెరుగుతారు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఇప్పుడు ఒక వీడియో viral అయిందనమాట నాకు. ఆ ఓన్లీ వన్ వీడియోకే ఇప్పటికీ 35 lakhs views చూస్తున్నారు దాన్ని. సో అలాగే ఇంకా వీడియోస్ ఏమన్నా మనకి viral అవ్వచ్చేమో, మనకి ఇంకా 3 మిలియన్స్ అలా 4 మిలియన్స్ అలా 10 మిలియన్స్ అయిపోవచ్చేమో అని ఆశ ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే ఆశ ఉందనమాట. ఓన్లీ 90 డేస్ మాత్రమే మనకి టైం ఉంది. ఆ 90 డేస్లోనే మనకి 10 మిలియన్స్ views అనేవి రావాలి. కానీ మనకి 1 కోటి views రావాలంటే ఎంత కష్టపడాలి మనము, ఒకసారి ఆలోచించండి. లేదంటే మనకు వచ్చే షార్ట్స్ అయినా, మనం పెట్టే షార్ట్స్ అయినా ఎంతలా viral అయితే 10 మిలియన్స్ views అనేవి వస్తాయి మనకి. సో 4000 వాచ్ అవర్స్ అనేవి తెచ్చుకోవాలన్నా చాలా కష్టం. మన ఒక వీడియోని ఇంట్రెస్టింగ్గా ఒక 10 మినిట్స్ అయితే వీడియో పెట్టామనుకోండి, ఆ 10 మినిట్స్ వీడియోని స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తారో దానికి అవర్స్ అనేవి కౌంట్ అవుతాయి. సపోజ్ ఇప్పుడు ఒక 10 మినిట్స్ టైం ఉందన్నమాట ఒక వీడియోకి, దాంట్లో ఒక 1 మినిటే చూసి స్కిప్ చేసేసి మళ్ళీ లాస్ట్లో 1 మినిట్ చూసి ఇలా చూసేవాళ్ళు ఉంటారు చాలామంది. అంతెందుకు నాకు కూడా ఆ వీడియో కొద్దిగా ఏమన్నా నచ్చకపోతే నేను అసలు ఏముంది దీంట్లో అని చెప్పేసి అలా స్కిప్ చేసేసి నెక్స్ట్ చూస్తూ ఉంటాను కదా. అందరికీ అలాగే జరుగుతుంది.
సో కొత్తగా YouTube స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళు మీ వీడియో అనేది కంటిన్యూగా చూస్తారు. అప్పుడు మీకు ఆ టైం అనేది పెరుగుతుంది అనమాట. ఇప్పుడు 10 మినిట్స్ టైం ఉంటే మీకు 9 మినిట్స్ చూసిన ఒక పర్సన్ 1000 పర్సన్స్ చూసారంటే ఎన్ని అవర్స్ అవుతాయి చూసుకోండి. అందుకని మనకి మనం చెప్పే వీడియో అయినా మనం తీసే వీడియో అయినా ఎదురు వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా తీయండి. ఇప్పుడు మ్యాటర్కి వద్దాము. నాకైతే 3 మిలియన్స్ views పోయాయి అని చెప్పేసి నేను తమ్నైల్లో పెట్టా కదా. 3 మిలియన్స్ views ఎలా పోయాయి అంటేనా, నాకు ఒక్కదానికే మీకు ఆల్రెడీ చెప్పా, ఒక్కదానికే నాకు 32 lakhs views వచ్చాయి అన్నమాట షార్ట్స్కి. ఒక్క వీడియో viral అయింది. ఆ 32 lakhs కూడా మనకి ఒక 15 days 20 days లోపే 32 lakhs అయితే అయిపోయింది. మనకి 90 days మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. 3 మిలియన్స్ views ఒకదానికి వచ్చినా 10టికి వచ్చినా దేనికి వచ్చినా సరే మనకి ఒక 90 days మాత్రమే దానికి ఉంటుందన్నమాట టైము. ఆ 90 days అనేవి ఫస్ట్ డే నుంచి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ నుంచి 90 days వరకు స్టార్ట్ అయిన టైంలో ఫస్ట్ డే views కౌంట్ అంతా తగ్గిపోయి next day views count add అవుతూ ఉంటుందన్నమాట ఒక వీడియోకి వచ్చేసి. సో నాకు ఫస్ట్ అలా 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 తగ్గిపోతూ తగ్గిపోతూ ఆ viral అయిన వీడియో 3 మిలియన్స్ అని చెప్పా కదా, అలా అలా తగ్గిపోతూ ఆ 3 మిలియన్స్కి ఇప్పుడు 90 days అయితే కంప్లీట్ అయిపోయింది. 90 days complete అయిపోవడం వల్ల నాకైతే డిసప్పాయింట్మెంట్గా ఉంది. ఎందుకంటే ఒక్కసారి మనకి 3 మిలియన్స్ అంటే మాటలు కాదు కదా, 32 lakhs views తగ్గిపోయారంటే. ఇప్పుడు మనం ఒక షార్ట్ వీడియో పెడితేనే 1000 2000 మహా అయితే 3-4 thousand వచ్చే views ఉన్న వాళ్ళకి ఒకసారి lakhs, 32 lakhs not thousands, ఓకేనా, 32 lakhs views తగ్గిపోయాయి అంటే నాకు చాలా బాధగా అనిపించింది. సో మీ అందరి సపోర్ట్ ఉండి మీ అందరూ కనుక మంచిగా నా ఛానల్ని చూసి నాకు views పెంచి లైక్స్ పెంచి అండ్ షేర్స్ పెంచారంటే కనుక నా ఛానల్ అనేది కంపల్సరీగా monetization కి, అంటే first stage step monetization 1 step అయిపోయింది. సెకండ్ స్టెప్ monetization కి ఎలిజిబిలిటీ అవ్వాలంటే కంపల్సరీ 4000 అవర్స్ అయితే కావాలి. ఈ వీడియో ఫుల్గా చూస్తారని అనుకుంటున్నాను, మీకు యూజ్ అయ్యే పాయింట్సే ఉంటాయి దీంట్లో. సో నేను చెప్పేది ఏంటంటే కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు మీరైతే ఆపద్దు, ఎవరో ఏదో అనుకున్నారని చెప్పేసి మీరైతే YouTube ఛానల్ ఆపద్దు. నేనైతే అలా ఆపి చాలా తప్పు చేశాను, ఎవరో ఏదో అనడం వల్ల, నెక్స్ట్ మనకి views రావట్లేదని, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదని చాలా రోజులు స్టాప్ చేశాను. మీరైతే అలా స్టాప్ చేయొద్దు. మీకు ఏది తోస్తే, మీకు ఏది మంచిది అనిపిస్తే ఆ వీడియో పెట్టేసేయండి. ఒక రోజు కాకపోతే ఇంకో రోజైనా viral అవుతుంది, మీకు కంపల్సరీగా monetization అవుతుంది.
షార్ట్స్ అనేవి ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి షార్ట్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. కానీ దాని కౌంట్ మాత్రం మనకి ఆ వ్యూస్ కౌంట్ మాత్రం 90 డేస్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే ఫుల్ వీడియో కౌంట్ అయితే మనకి 365 డేస్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. అంటే 1 ఇయర్. ఈ 1 ఇయర్లో మనం పెద్ద వీడియోస్ని ఎన్ని పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. దానికి 4000 అవర్స్ అయితే రావాలి. సో కంపల్సరీ డైలీగా వీడియో చేయండి. ఒక 10 మినిట్స్ చాలు. 10 మినిట్స్ ఒక డైలీ వీడియో చేయండి, డైలీ అప్లోడ్ చేయండి. షార్ట్స్తో పాటు, not only shorts, not only videos, షార్ట్స్తో పాటు వీడియోస్ ఉండాలి. ఎందుకంటే షార్ట్స్ మనం పెరుగుతూ ఉంటే మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉంటారు. కాబట్టి మీకు నచ్చిన షార్ట్స్ మీరు పెట్టుకోండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే YouTube లో సాంగ్స్కి మనకి కాపీరైట్ పడుతుందా అని డౌట్ రావచ్చు కదా. YouTube వాళ్ళు ఇచ్చే షార్ట్స్కి మాత్రం మనకి కాపీరైట్ అనేది పడదు. సో మీరు ఇంట్లో వంటలు చేయండి, ఆ వంటకి YouTube లో ఉన్న సాంగ్స్ని యాడ్ చేయండి. ఆ వంటలు నచ్చి, ఆ సాంగ్స్ నచ్చి మిమ్మల్ని వ్యూస్ లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నెక్స్ట్ మీరు ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలనుకున్నా సరే ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పండి. నెక్స్ట్ ఏంటంటే ఆ మ్యూజిక్ బాగా viral అయిపోయిన మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ని మ్యూట్ చేసి పెట్టండి. ఆ మ్యూజిక్లోనే మీ వీడియోని యాడ్ చేయండి. ఆ మ్యూజిక్ని మ్యూట్ చేసేసి మీ వీడియో వాల్యూమ్ అనేది పెంచుకోండి. అది ఎలా చేయాలనేది నేను చెప్తాను ఆ షార్ట్స్లో అనమాట. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. ఆ వీడియోని ఎంత మిలియన్స్లో లైక్ చేస్తారో, మిలియన్స్ రాకపోయినా కనీసం థౌజండ్స్లోనైనా మీకు నెక్స్ట్ 1 lakh 2 lakhs వరకు అయినా మీరు వెళ్ళొచ్చు ఆ షార్ట్స్ వీడియోస్ తోటి. సో అంతలా యూజ్ ఉంటుందన్నమాట. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక షార్ట్స్తోనే స్టార్ట్ చేయండి. మీరు ఈరోజు నేను YouTube ఛానల్ని ఓపెన్ చేస్తున్నాను, నేను ఒక పెద్ద వీడియో పెట్టేస్తాను, నాకు రేపు పొద్దున్న కల్లా ఎక్కువ వ్యూస్ వచ్చేయాలి అంటే కుదరదు, ఎంతో కష్టపడాలి దానికి. నేనైతే నాకు ఇంకా పిల్లలు పనులు ఇవన్నీ చూసుకుని కూడా నేను ఏదైనా చెయ్యాలి, మాట్లాడుతూ చెయ్యాలి అని చెప్పినా పక్క నుంచి సౌండ్స్, ఆల్రెడీ ఇప్పుడు ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకుని కూర్చుని నేను వీడియో తీస్తున్నాను. సో మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. అలా డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటేనే మనకి వీడియోస్ అనేవి చూస్తారనమాట. లేకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్గా చూడరు. ఆ సౌండ్స్ వస్తూ ఉంటే మనం స్కిప్ చేసేస్తాం కదా వీడియోస్ని. ఎవరైనా, మీరే కాదు నేనైనా అలాగే చేస్తాను. సో మనకి సౌండ్స్ అనేవి ఉండకూడదు అనమాట. ఫస్ట్ మిలియన్స్ అనేవి తగ్గిపోతూ ఉండకూడదు అంటే మీరు ఎక్కువ షార్ట్స్ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు మిలియన్స్ అనేవి కొన్ని తగ్గినా ఇంకో కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు నాకు ఒక్కదానికి అన్ని మిలియన్స్ రావడం వల్ల ఆ ఒక్క వీడియోకి మొత్తం నా 32 lakhs views అన్నీ తగ్గిపోయాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే కంపల్సరీగా రోజుకి ఒక 5-4 షార్ట్స్ పెట్టడం, 1 or 2 videos పెట్టడం చాలా మంచిది. వీడియో సైజ్ వచ్చేసి మీకు 10 or 15 minutes మధ్యలో ఉండేలాగా చూసుకోండి. షార్ట్స్ వచ్చేసి 58 సెకండ్స్ అలా మీ ఇష్టం. Shorts 13 seconds, 14 seconds, షార్ట్స్కి మాత్రం మనకి అవర్స్ అనేవి అస్సలు కౌంట్ అవ్వదు, ఓన్లీ views మాత్రమే కౌంట్ అవుతాయి అన్నమాట. సో దానికి టైంతో పని లేదు, మీకు 13 సెకండ్స్ అయినా 15 సెకండ్స్ అయినా 20 సెకండ్స్ అయినా అది మీ ఇష్టం. కానీ యాడ్ చేసుకునే పద్ధతి మాత్రం నేను చెప్పాను. బాగా viral అయిపోయిన సాంగ్కి మీ వీడియో అనేది యాడ్ చేయండి, షార్ట్ వీడియో అనేది. ఇప్పుడు సపోజ్ ఏదైనా మీరు వంట చేస్తున్నారు షార్ట్గా, ఆ వంట చేసేటప్పుడు ఆ షార్ట్లో యాడ్ చేద్దాం అనుకున్నారు కదా, viral అయిపోయిన మ్యూజిక్ని తీసుకోండి, ఆ మ్యూజిక్ని మ్యూట్ పెట్టండి, మీ వీడియో వాల్యూమ్ పెంచండి. సో ఆ మ్యూజిక్లో వచ్చే వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా మీ వీడియోని చూస్తారు, మీకు views అలా పెరుగుతాయి, లైక్స్ సబ్స్క్రైబర్స్ అలా పెరుగుతారనమాట. సో దాంతోపాటు పెద్ద వీడియోస్ అనేవి కూడా పెట్టండి. ఓన్లీ షార్ట్స్ వల్ల monetization అవ్వాలంటే ఈ రోజుల్లో చాలా కష్టం. 10 మిలియన్స్ views రావాలంటే మీరు పెట్టే షార్ట్స్కి మీరు ఎంత కష్టపడితే 10 మిలియన్స్ views వస్తాయి. సో అటు వ్యూస్ని చూసుకోండి, ఇటు అవర్స్ని చూసుకోండి, రెండు కవర్ చేసుకోండి. నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టాను స్టార్టింగ్లో, వీడియోస్ అనేవి ఏం పెట్టలేదు. 1 or 2 మనకి monetization అవ్వాలంటే 3 వీడియోస్ కంపల్సరీ ఉండాలి కాబట్టి నేను 3 వీడియోస్ అనేవి ఏదో పెట్టేశాను. కానీ నిజంగా అయితే మనకి ఛానల్ కనుక బాగా డెవలప్ అవ్వాలి అనుకుంటే షార్ట్స్తో పాటు పెద్ద వీడియోస్ కూడా పెట్టండి. నాకేం తెలియట్లేదు కానీ నాకు YouTube స్టార్ట్ చేయాలని ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు, నేను అటు వంటలు వీడియోస్ పెట్టలేకపోతున్నాను, ఇటు గార్డెనింగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను, మంచి మంచి టిప్స్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను, కానీ నాకు YouTube ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది అనుకునే వాళ్ళు ఉంటారు కదా. ఏమీ పర్వాలేదు, ఎవడేమనుకున్నా ఎవ్వరూ పట్టించుకోకండి. మీరు YouTube ఛానల్ స్టార్ట్ చేయండి. అసలు ఏమనుకోకుండా స్టార్ట్ చేసిన వాళ్ళే ఇప్పుడు చాలా చాలా డబ్బులు సంపాదిస్తున్నారు, చాలా పాపులర్ అయిపోయారు. మీరు బ్యాక్ స్టెప్ మాత్రం అస్సలు వేయొద్దు. మీలో కాన్ఫిడెన్స్ అనేది ఉంటే ఈ రోజు కాకపోయినా 1 మంత్ తర్వాత అయినా, 3 మంత్స్ తర్వాత అయినా, 1 ఇయర్ తర్వాత అయినా మీ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. సో కంటెంట్ చాలామంది యూట్యూబర్స్ చెప్తూ ఉంటారు కంటెంట్ ఉండాలి, కంటెంట్ ఉండాలి అని. ఓన్లీ కంటెంట్ ఒక్కటి ఉంటే సరిపోదు, మనకి కాన్ఫిడెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏదో కంటెంట్ ఉంటేనే వీడియోస్ చేసుకోవాలంట, లేకపోతే వీడియోస్ చేయకూడదంట అని డిసప్పాయింట్ అవ్వద్దు. మీకు ఏ వీడియో తోస్తే ఆ వీడియో మీరు అప్లోడ్ చేయండి, కంపల్సరీగా viral అవుతాయి. ఈ రోజుల్లో YouTube చూడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, కంపల్సరీ అందరూ చూస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే మీరు చేసే వంటలు షార్ట్స్ పెట్టండి, లేదంటే మీరు ఎక్కడికైనా టూర్స్ వెళ్తూ ఉంటారు, లేదంటే బయటకు వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ మీరు ఏదైనా కొత్త ఫుడ్స్ ఏదైనా చూసినా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పెట్టండి, ఏవైనా మీకు చెయ్యండి. మొత్తం ఏంటంటే మీరు ఆల్రెడీ YouTube ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు అక్కడ డిస్క్రిప్షన్లో మీరు వ్లాగ్స్ అని, కిచెన్ అని, టూర్స్ అని, హోమ్ టూర్స్ అని, నెక్స్ట్ ఏంటంటే టిప్స్ అని, బ్యూటీ టిప్స్ అని, హెల్త్ టిప్స్ అని, ఇవన్నీ మొత్తం యాడ్ చేసేయండి. సో YouTube ఛానల్ అవి చూస్తుందనమాట.
మీకు సంబంధించిన వీడియోసే మీరు చేస్తున్నారా లేదా అని YouTube అనేది డిస్క్రిప్షన్లో చూస్తుంది. సో మీరు ఓన్లీ గార్డెన్ అని పెట్టి మీరు వేరే ఏమైనా చేసుకున్నారనుకో, అది YouTube అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో అలా కాదు, మీరు ఏం చేయాలనుకున్నా సరే మొత్తం పెట్టేసేయండి, ఎవ్వరు ఏమనరు, అన్నీ రాసేసేయండి లైన్గా డిస్క్రిప్షన్లో. వ్లాగ్స్ అని రాయండి, టూర్స్ అని రాయండి, కిచెన్ అని రాయండి, గార్డెన్ అని రాయండి, హెల్తీ టిప్స్, బ్యూటీ టిప్స్ ఇవన్నీ పెట్టేసేయండి మొత్తం డిస్క్రిప్షన్లో. సో అప్పుడు అన్నిటికీ సంబంధించిన వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళ ఛానల్ మనం monetization చేయొచ్చు అని చెప్పేసి YouTube అనుకుంటుంది. సో అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. కంటెంట్ రావాలి అంటే ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి. మీరు స్టార్ట్ చేసి నాకు ఒకటి తెలుసు వర్క్, ఆ వర్క్ గురించి నేను పెడతాను అని కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళ సంగతి నేను చెప్పట్లేదు. ఇప్పుడు మీకు మాకేమీ తెలియదు, తెలియకపోయినా మేము చేయాలని ఉంది, మేము బయటకు వెళ్తూ ఉంటాం, అది తీసి పెట్టచ్చా అండి, కిచెన్లో మేము వంటలు చేస్తూ ఉంటాం, అవి తీసి పెట్టచ్చా, అన్నీ ఒకసారి పెట్టచ్చా, మనకి YouTube monetization అవుతుందా అని చెప్పి అనుకోవచ్చు కదా. అన్నీ పెట్టచ్చు, కానీ డిస్క్రిప్షన్లో మాత్రం మీరు మెన్షన్ చేయండి, మీరు ఏం సంబంధించినవన్నీ దీంట్లో చేస్తున్నారు ఈ ఛానల్లో అనేది మెన్షన్ చేయండి. నా YouTube ఛానల్లో అవన్నీ నేను మెన్షన్ చేశాను. ఇవన్నీ వీడియోలు కూడా నేను ఎలా చూసానంటే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, ఆ టెక్ ఛానల్స్ ద్వారా చూసి నేను తెలుసుకొని కనీసం వందల వీడియోస్ అయినా నేను చూసుంటాను, అసలు ఏంటి ఎలా చేయాలి అని చెప్పేసి. సో నేను ఈజీగా మీకు చెప్తున్నాను అనమాట, మీరు అసలు డిసప్పాయింట్ అవ్వద్దు. వ్యూస్ తగ్గిపోతూ ఉండే కొద్దీ వ్యూస్ మనకి యాడ్ అవుతూ ఉండేలా ఉండాలంటే కంపల్సరీ మీరు షార్ట్స్ అనేవి రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. దాంతోపాటు వీడియోస్ అనేవి కూడా రెగ్యులర్గా చేయాలి. నాకైతే ఇప్పుడు 32 lakhs views అనేవి పోయాయి మొత్తం. 90 days time ఉంటుంది కదా, 90 డేస్లో ప్రజెంట్ నాకు monetization అయిపోయినా నా ఛానల్లో 75,000 80,000 views మాత్రమే కనిపిస్తున్నాయి, ల్యాక్స్లో views అయితే కనిపించట్లేదు. సో ఎందుకంటే అవి తగ్గిపోతూ ఉంటాయి. కొత్తవి యాడ్ అవ్వాలంటే మనం చేసే షార్ట్స్ కూడా అంత మంచిగా అందరికీ రీచ్ అవ్వాలన్నమాట. నాది ఒక వీడియో viral అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది, అది హెల్ప్ఫుల్ కూడా అయింది నాకు monetization అవ్వడానికి. సో ఎప్పుడోకప్పుడు మీ వీడియో కూడా అలాగా monetization అయ్యి మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. షార్ట్స్ అనేవి మానద్దు. కంటెంట్ అంటే కంటెంట్ ఉన్నవాళ్ళు చెయ్యండి. ఒకవేళ కంటెంట్ లేకపోయినా సరే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండి నేను చేయగలను అని ఉంటే, మీరు ఆల్రెడీ ఒకసారి స్టార్ట్ చేసేసారంటే మీరు ఆటోమేటిక్గా వీడియోస్ పెడుతూ ఉంటే మీకు అలవాటు అయిపోతుంది. తర్వాత తర్వాత యాడ్ అవుతూ ఉంటారనమాట, views యాడ్ అవుతూ ఉంటాయి, నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూ ఉంటారు. 2 years అయ్యి 3 years అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పటికీ monetization అవ్వకుండా 1000 సబ్స్క్రైబర్స్ కూడా అవ్వకుండా చాలామంది ఉన్నారు. సో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వట్లేదు, మీరు స్టార్ట్ చేసే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మీకు నచ్చినవన్నీ మీరు పెట్టేసుకోండి. కానీ ఏంటంటే రెగ్యులర్గా పెడుతూ ఉండండి, అప్పుడు మీకు వ్యూస్ కౌంట్ అనేది కలిసి వస్తుంది. ఒకవేళ views తగ్గినా సరే కొత్త views అనేవి యాడ్ అవుతాయి. ఇదే నేను చెప్పదలుచుకున్నది ఈరోజు వీడియోలో. సో ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ చేద్దాం మనము, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.